చెప్పి రెండు నిమిషాలు అప్రేసారు అయిపోయింది సార్ క్షమించాడు సార్ ఏంటి క్షమించేది నీ అకౌంట్ లో ఇరవై వేలు బొక్క ఇరవై వేలు సార్ దాని ఖరీదు పదివేలు అన్నారు కదా దాని ఖరీదు పదివేలేదు కదా ఖరీదు పదివేలు మొత్తం ఇరవై వేలు సార్ కొత్తది కొన్నందుకు పదివేలు దాన్ని తెచ్చినందుకు పదివేలు పిగించినందుకు పదివేలు సార్ ఎక్కువగా మాట్లాడకు ఇక్కడ అకౌంట్ అండి ని నేనే ఎక్కువగా మాట్లాడే అనుకో రేటు అలాగే వీడికి నీళ్లు చల్లి సపరేందుకురా వీడి పెట్రోల్ వేస్తా పెట్టాలరా పెట్రోల్ వేసి నేను ఎక్కడున్నాను నేను ఎక్కడున్నాను నేనెవరు నేనెవరి మీరెవరు మీరెవరు ఎవరు మెంట గడ్లో ఉన్నాడు అవును అవును ఈ డెకరేషన్ ఏంటి ఫ్లవర్స్ ఏంటి ఎవరు పెళ్లి అంటే నీకు మెంటల్ పోయిందా అబ్బా నాకు ఎట్రా ఈ మెంటలో ఈడికి మెంటల్ ఎక్కింది ఈ రాసిన డామేజ్ అకౌంట్లు అడ్వాన్స్ అకౌంట్లు ఒక్క పైసా నాకు ఏంట్రా ఏదో చిన్న తగిలింది కొంచెం సేఫ్ ఆఫ్ అయింది ఆ కాంట్రాక్టర్ గా చెప్తారు బస్ ఆత్రి మిమ్మల్ని మంచిన కిడ్ బాల్లే బాస్ చూసారా బస్ మొహం దాచుకుంటూ వెళ్ళిపోతారు ఇన్నాళ్ళు నా జీవితం తాడుకున్నారా ఇప్పుడు నాకు దరిద్రుడా ఈ పెళ్లి జరగాలంటే ఆ చంద్రు ఇక్కడ ఉండకూడదు పద్మిని తల్లి ఏమిటమ్మా నువ్వు అరవిందనే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టడం వల్ల ఇన్ని అవమానాలు భరించి పెళ్లి కొప్పుకున్నాను ఇప్పుడు అతని ఫ్రెండ్ చంద్రుని బయటికి వెళ్ళిపోమంటే మాత్రం ఈ పెళ్లి ఖచ్చితంగా ఆగిపోతుంది ఆగిపోనివ్వండి ఇంతకు ముందు నా పెళ్ళి ఆగిపోయినప్పుడు మనం పడ్డ బాధ వాళ్ళు అనుభవించాలి నువ్వు కావాలన్నప్పుడు జరిపించడానికి వద్దున్నప్పుడు మానేయడానికి ఇదేం బొమ్మలు పెళ్లి కాదమ్మా భగవంతుడి నిర్ణయం అది జీవితాంతం కలిసి సుఖంగా బ్రతకమన్న దేవుడి వరాన్ని చేతులారా నాశనం చేసుకోకమ్మా లేదు బాబాయ్ నాకు అరవింద్ మీద కానీ అతని కుటుంబం మీద కానీ కోపం లేదు నా పగలా ఆ చంద్రు మీదే అతనిక్కడ ఉన్నంత వరకు నేను ఈ పెళ్లికి ఒప్పుకోను చంద్రు లేకుండా ఈ పెళ్లి జరగదు అందుకు మేము ఒప్పుకోం అతని ఇక్కడ ఉంటే ఈ పెళ్లికి మేము ఒప్పుకోం చూడండి మీ అందరికీ ఆఖరిసారిగా చెప్తున్నాను ఈ పెళ్లి జరగాలంటే చంద్రు ఈ క్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అంతే సావిత్రి పంతాలకి పట్టింపులకి పోయే సమయం కాదు ఇది అవతల ముహూర్తానికి టైం దగ్గర పడుతుంది మరికేమో నాకేం చెయ్యాలో తోచడం కన్న బిడ్డ మరోవైపు వైపు పెంచిన బిడ్డ ఏ కన్ను పుడుచుకోమంటావో చెప్పరా నువ్వు ఎలాగైనా లేదమ్మా అసలు ఈ పెళ్లికి అరవిందని ఒప్పించిందా చంద్రు ఈ పెళ్లి ఎప్పుడు చూడాలా మనందరికంటే ఎక్కువ ఆతృతగా వాడే ఎదురు చూస్తున్నాడు అలాంటిది వాడి ఇక్కడి నుంచి పంపించలేదు నన్ను క్షమించమ్మా ప్లీజ్ వెళ్తున్నా నువ్వు వెళ్ళకూడదురా ఎందుకు వెళ్ళాలి నువ్వు లేకపోతే వాడి పెళ్లి చేసుకోడు అసలు మంచిది ఆ చెప్పింది ఇప్పుడు నువ్వు నాకు తిరిగి చెప్తున్నావా ఇప్పుడు అరవింద్ పెళ్లి జరగడం అమ్మా నాన్నల గౌరవ మర్యాదలు కాపాడటం ముఖ్యం అందుకే నేను వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నాను నేను వెళ్ళిన విషయం అరవింద్కి పెళ్ళే వరకు తెలియకుండా చూడాల్సిన బాధ్యత నీదిరా ఒకవేళ వాడేమైనా అడిగితే తనకి ఏమి చెప్పనని ప్రామిస్ చేయి చాలా బాధగా ఉంది కదా మరికొద్ది నిమిషాల్లో నీ ఫ్రెండ్ పెళ్ళి అది కళ్ళార చూడాలని చాలా ఆశపెట్టావు అది నెరవేరదు ఇది నేను నీకు విధిస్తున్న మొదటి శిక్ష నా నుండి తప్పించుకోలేవు నువ్వు ఎక్కడికెళ్ళినా నేను వదిలిపెట్టను వాడు లక్ష కారణాలు చెప్పినా చంద్రుడు నువ్వు వెళ్ళవలసింది కాదు వాడు వెళ్తాన్ని పట్టుబడితే నువ్వు నాకు చెప్పాలి కదా రైట్ నిజం చెప్పరా వాడు మనస్ఫూర్తిగా పెళ్లి కొప్పుకున్నాడా లేక ఎవరిన బలవంతంగా పెళ్లి గొప్పించారా చెప్పరా మా అమ్మా నాన్న ఏమన్నా వాడిని బలవంతం చేశారా వాళ్ళు ఎవరు మరెవరు ఎవర్రా వాడిని బలవంతం చేసింది నువ్వు ఇంకా అని వాడితో అబద్ధం చెప్పారు అందుకే వాడి పెళ్లి ఒప్పుకున్నాడు ఎందుకలా చెప్పాడు ఇలాగే ఈ పెళ్లి జరగాలి లేకపోతే అమ్మా నాన్నలు చంద్రుడు నానా మాట్లా అంటారు అది భరించలేక వాడి ఇంట్లోంచి వెళ్లిపోతాడు అప్పుడు అమృత జీవితాంతో ఏడుస్తుంది వీటన్నిటికీ పరిష్కారం ఒకటి అది పద్మినితో నీ పెళ్లి అందుకే అబద్ధం చెప్పాను నన్ను పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు అది జరగదని రుజువు చేయడానికే నీ తాళి కట్టాను నువ్వే కాదు ఆ దేవుడు కూడా మమ్మల్ని ఏమీ చేయలే ఇక నుంచి వాడొచ్చి చెప్తేనే నువ్వు నాకు భార్య భార్యగా ఉండటానికి నీ ఫ్రెండ్ పర్మిషన్ కావాలంటే ఈ క్షణమే ఇల్లు వదిలి బయటికి వెళ్ళొచ్చు పద్మిని ఇవే కదా ఈ లెటర్ నాకు పంపించేది రా ఈ గొడవ ఏంటి ఏమేం గారు ఈ ఇంట్లో జరిగిన గొడవలన్నిటికీ స్వాతీయ కారణం ఇదిగో చూడండి నన్ను పద్మని వెడితే రాసిన లెటర్ ఏం రాసిందో చదవండి ఇలా చాలా సార్లు నువ్వు రాసినట్టే లెటర్ రాసి నన్ను నీ వెంట తిరిగేలా చేసింది నిశ్చితార్థం రోజు రాత్రి నన్ను నీ బెడ్రూమ్ కి రమ్మని లెటర్ రాసింది స్వాతి నన్ను చంద్రుని తప్పుదారి పట్టించింది స్వాతి నీ పెళ్ళి